ECMO, Impella ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి mechanical circulatory support devices. So ఈ మెకానికల్ సర్క్యులేటరీ సపోర్ట్ అనేది మనకి ఎక్కడ మెయిన్గా ఉపయోగపడుతుందంటే హార్ట్ వీక్ ఉండి హార్ట్ ఫెయిల్యూర్ కండిషన్స్లో. తర్వాత అదేవిధంగా ECMO అనేది సంథింగ్ అంటే సిమిలర్ టు కార్డియోపల్మనరీ బైపాస్ లాగండి అది. రెండు కండిషన్స్లో వాడచ్చు మనం. హార్ట్ ఫెయిల్యూర్ అయినా వాడచ్చు ఎక్మోని, లంగ్ ఫెయిల్యూర్ అయినా వాడచ్చు. సో ఒక్కొక్కసారి కొన్ని కండిషన్స్ వల్ల లంగ్ సడన్గా ఈ ఎస్పెషల్లీ మనం కోవిడ్లో బాగా లంగ్స్ ఎఫెక్ట్ అయినప్పుడు కూడా చాలా మందికి వివి ECMO అనేది చేయడం జరుగుతుంది లంగ్స్ కనుక ప్రాబ్లం ఉంటే. అదేవిధంగా హార్ట్ కనుక వీక్ ఉంటే విఏ ECMO అని చేయడం జరుగుతుంది. సో ఇది బేసిక్గా ఏం చేస్తుందంటే మన బాడీలో లంగ్స్ కానీ హార్ట్ కానీ చేసే మెయిన్ పని ఏంటంటే చెడు రక్తాన్ని శుద్ధి చేయడం. సో అందులో లంగ్ కానీ హార్ట్ కానీ వీక్ ఉన్నప్పుడు ఆ శుద్ధీకరణ అనేది క్లియర్గా జరగదు, ఆ ప్రాసెస్ అనేది. కాబట్టి అప్పుడు ఏం చేస్తామంటే ఈ ECMO అనేది పెట్టడం వల్ల బయటికి అంటే బ్లడ్ని బయటికి తీసి దాన్ని మళ్ళీ ఆ ఫిల్టర్స్ ద్వారా క్లీన్ చేసి ఆక్సిజనేటెడ్ బ్లడ్ని అంటే దానికి ఆక్సిజన్ని యాడ్ చేసి మళ్ళీ బాడీలోకి పంప్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే లంగ్స్కి హార్ట్కి సపోర్ట్ అనేది దొరుకుతుంది. కాబట్టి కొన్ని కొన్ని కండిషన్స్లో అంటే కోవిడ్లో కానీ, లేదంటే హార్ట్ ఫెయిల్యూర్లో కానీ, లేదంటే ఏదైనా కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు, ఏదైనా హార్ట్ ప్రొసీజర్ చేసేటప్పుడు వచ్చే కాంప్లికేషన్స్ కానీ, ఇవన్నిటి నుంచి కూడా మనం చాలా వరకు ECMO సపోర్ట్తో పేషెంట్ని సేవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ECMO అనేది కూడా చాలా important treatment option in cardiology and cardiothoracic practice.